అందరికీ నమస్కారం. మనం జొన్నపిండితో సాధారణంగా రొట్టెలు మాత్రమే చేసుకుంటూ ఉంటాం. అయితే ఉల్లిపాయలు, క్యారెట్ లాంటివి వేసి మరింత హెల్తీగా మహారాష్ట్ర వాళ్ళు చేసే థాలీపీట్ అయితే ఇప్పుడు చూసేద్దాం. హెల్తీగా చేసుకోవడం మాత్రమే కాకుండా రుచిగా కూడా ఉండే ఈ థాలీపీట్ చేయడం కోసం వెడల్పాటి పళ్ళెంలో ఒక కప్పు జొన్నపిండిని తీసుకోవాలి. తర్వాత అరకప్పు శనగపిండి, బైండింగ్ కోసం పావు కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక స్పూను వాముని ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి. తర్వాత కలర్ కోసం పావు స్పూను పసుపు, ఇవి సాఫ్ట్గా రావడం కోసం 2 స్పూన్ల వరకు నూనె వేసి పిండంతా ఒకసారి బాగా కలపాలి. ఇందులో శనగపిండి ఎందుకు వేసామనే డౌట్ మీలో కొందరికి రావచ్చు. అయితే జొన్నపిండి కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి శనగపిండి వేసుకున్నట్లయితే టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరిగిన ముక్కలు, 2 క్యారెట్లను సన్నగా తురుముకొని వేసుకోవాలి. అలాగే తినే కారానికి తగ్గట్టు 2-3 పచ్చిమిర్చీలను చాలా సన్నగా తరిగిన ముక్కలు, గుప్పెడు కంటే ఎక్కువ సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఒక స్పూను నువ్వులు కూడా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిపి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది మరీ మెత్తగా కానీ అలాగే మరీ గట్టిగా కానీ కాకుండా మీడియం సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇది చేయడం కోసం ఇక్కడ మనం జొన్నపిండిని వాడుతున్నాము. అయితే మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువగా సీజన్ బట్టి జొన్నపిండి, సజ్జపిండి ఇలా రకరకాలైన పిండి వాడుతూ ఇలా థాలీపీట్ని చేసుకుంటారు. అయితే మన ప్రాంతంలో కూడా షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా అన్నం తినడం మానేసి జొన్న రొట్టెలు తినడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అలా షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. పిండి ఈ మాత్రం సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మనకి కావలసిన సైజులో ఉండలు చేసి రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పిండి ముద్ద అంతటితో 5 వరకు రొట్టెలు చేశాను. ఇప్పుడు పల్చటి కాటన్ బట్టను తీసుకుని నీళ్లలో ఒకసారి తడిపి గట్టిగా నీళ్లన్నీ పిండి తీసేసిన తర్వాత ఈ పిండి ముద్దని దీని మీద పల్చగా ఒత్తుకోవాలి. అయితే ఇలా ఒత్తేటప్పుడు మధ్య మధ్యలో అవసరమైతే నీళ్లను తడి చేసుకుంటూ ఉండాలి. ఇది మరీ మందంగా ఉన్నట్లయితే ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ మాత్రం పల్చగా ఉండేలా చేసుకోవాలి. ఇలా చక్కగా రెడీ చేసుకున్న తర్వాత ఇది ఇలా పైకి తీసే ముందే స్టవ్ మీద పెనం పెట్టుకుని ఒక చుక్క నూనె వేసి టిష్యూ పేపర్తో తుడిచి పెనాన్ని వేడెక్కనివ్వాలి. ఇప్పుడు మనం చేసుకున్న రొట్టెని ఇలా జాగ్రత్తగా దీని మీద వేసి బట్టని తీసేయాలి. తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా వేగనివ్వాలి. ఈ రొట్టెలు నూనె కానీ నెయ్యి కానీ వేసి కాల్చుకోవచ్చు. అయితే ఇవి మరింత టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేను వెన్నతో కాలుస్తున్నాను. ఇవి మరీ మామూలు రొట్టెల్లాగా చిటికలో కాలిపోవు కాబట్టి నెమ్మదిగా మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. ఇవి లోపలి వరకు చక్కగా వేగడానికి దాదాపు 5-6 నిమిషాల పాటు టైం పడుతుంది. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిరిగేసుకుని మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి.
అయితే రెండోసారి వేసుకునేటప్పుడు పెనం మీద దీన్ని వేసుకున్న తర్వాత పైన కొంచెం నువ్వులు అద్దుకున్నట్లయితే తినేటప్పుడు మంచి టేస్టీగా ఉంటాయి. నువ్వులు ఆరోగ్యానికి మంచిదే కాబట్టి మనకి నచ్చినన్ని అద్దుకోవచ్చు. ఒకవేళ వేడి చేసే తత్వం ఉన్న వాళ్ళైతే స్కిప్ చేసుకున్నా పర్లేదు. ఇంతకుముందు వెన్న వేసి కాల్చి చూపించాను కదా, ఇప్పుడు కొంచెం నూనె వేసి కాలుస్తున్నాను. ఇవి వేడివేడిగా తింటేనే టేస్ట్ బాగుంటాయి కాబట్టి పెనం మీద నుంచి తీసిన వెంటనే సర్వ్ చేసుకోవాలి. వీటిని గ్రీన్ చట్నీతో కానీ లేదా సింపుల్గా రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను కాబట్టి దీనితో సర్వ్ చేస్తున్నాను. అయితే చాలా కాలం క్రితం మన ఛానల్లో జొన్న దిబ్బ రొట్టెతో పాటు ఈ టమాటా కొత్తిమీర పచ్చడిని పక్కనే సర్వ్ చేశాను. అది షేర్ చేయమని మీలో చాలామంది అడుగుతున్నారు. ఎంతో రుచిగా ఉండే ఈ టమాటా కొత్తిమీర పచ్చడి వచ్చే వారంలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. 100% హెల్తీగా టేస్టీగా ఉండి సులువుగా చేసుకోగలిగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.